Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. అందరికీ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీకు మీ పిల్లలకు సంబంధించి ఇంజనీరింగ్కి సంబంధించిన ప్రతి అంశంపై పూర్తి క్లారిటీ వీడియోస్ అందించబడతాయి. మరి ఇవే కాకుండా కేఆర్ వాట్సాప్ గ్రూపుల్లో నిరంతరం మీకు ఇంజనీరింగ్కి సంబంధించిన అప్డేట్స్ ఇస్తూ భవిష్యత్తులో మీ పిల్లలకి ఒక మంచి ఇంజనీరింగ్ విద్యా సంస్థలో జాయిన్ అవ్వడానికి సంపూర్ణంగా మన యొక్క ఛానల్స్ కానీ వాట్సాప్ గ్రూప్స్ కానీ తప్పకుండా మీకు సహాయపడతాయి. దీనికి నిదర్శనం గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఎంతోమంది విద్యార్థులు మన వాట్సాప్ గ్రూప్స్ ద్వారా కావచ్చు, యూట్యూబ్ ఛానల్ ద్వారా కావచ్చు లబ్ధి పొంది మంచి బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్లో టాప్ విద్యా సంస్థల్లో సీట్లు పొంది ప్రస్తుతం చదువుతూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువ సంఖ్యలో, రెట్టింపు సంఖ్యలో విద్యార్థులకు టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలు రావాలనే ఒకే ఒక అంబిషన్తో కేఆర్ గైడెన్స్ పనిచేస్తుంది. ఆ దిశగానే నిరంతరం పేరెంట్స్తో మనం మాట్లాడుతూ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వెంట వెంటనే ఇస్తూ వారి డౌట్స్ క్లారిఫై చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి చాలామంది ఇప్పుడు JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష జరుగుతుంది. మరి ఈ సమయంలో ఎవరైతే భవిష్యత్తులో ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, త్రిబుల్ IT లాంటి విద్యా సంస్థలు కావచ్చు, లేదా జేఈ మెయిన్స్తో స్కోర్తో చాలా వరకు అడ్మిషన్స్ కూడా మనం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి తప్పకుండా JEE మెయిన్స్ అనేది ఒక కీలకమైన పరీక్ష. అంటే దీని ద్వారా I I Ts, N I Ts, triple I Ts, JoSAA counselling రాకపోయినప్పటికీ ఈ పర్సంటేజ్తో చాలా దారులు ఉన్నాయి మనకు. మరి అలాంటి జేఈ ఎంట్రన్స్పై ఏమాత్రం నెగ్లిజెన్స్ చేయకుండా ప్రధానంగా ఇంటర్ 1st year నుంచే చాలామంది సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత కొంత సీరియస్నెస్ జేఈ మీద చేయడం జరుగుతుంది. కానీ మీరు ఈ గ్రూప్లో ఉన్న ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే, కొత్తగా ఇంటర్లో జాయిన్ అయ్యేవారు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు ఇంటర్ మొదటి సంవత్సరం నుంచే ఒక ప్రణాళిక వేసుకోండి. ఏదో ఐదు నెలలు ఆరు నెలలు ప్రణాళిక వేసుకొని సీరియస్గా ప్రిపేర్ అయితే వచ్చే పరీక్ష కాదు ఇది. దీనికి ఒక దీర్ఘకాలిక ప్రణాళిక వేసుకొని సబ్జెక్టుపై పరిపూర్ణతను సంపాదించి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీపై పట్టు సాధించి రెండు సంవత్సరాల్లో మనం ఒక సబ్జెక్ట్లో నిష్ణాతులుగా తయారైనప్పుడు మీకు జేఈలో విజయం అనేది సులభం అవుతుంది. మరి చాలామంది ఫస్ట్ ఇయర్ వరకు కొంత సీరియస్నెస్ తీసుకోకుండా సెకండ్ ఇయర్లో కూడా కొంతకాలం దీనిపై అంత పట్టు సాధించకుండా JEE మెయిన్స్ దాదాపు మనకు అక్టోబర్లో సెప్టెంబర్ ఎండింగ్లో నోటిఫికేషన్ వస్తుంది. అప్పటి నుంచి మీరు ప్రయత్నం చేస్తున్నారు. మరి అది సరైన సమయం కాదు. అంటే చాలా వరకు ఆస్పిరెంట్స్ ఎవరైతే టార్గెట్గా ఉన్నారో they will try from first year, but కొంత అటు జేఈలో సాధించాలని ఉంటుంది, కానీ సరైన ప్రణాళిక లోపల లేకపోవడం, సరైన ప్రణాళిక లేకపోవడం వల్ల వారు సాధించలేకపోతున్నారు. కాబట్టి ప్రధానంగా ఇంటర్ 1st year చదువుతున్న విద్యార్థులకు, పేరెంట్స్కి మరియు ఇంటర్లో కొత్తగా చేరబోతున్న ఎంపీసీలో చేరబోతున్న విద్యార్థులకు, పేరెంట్స్కి, మీ పిల్లలకు ఓన్లీ సెకండ్ ఇయర్లోనే కాకుండా ఫస్ట్ ఇయర్ నుంచి జేఈకి సంబంధించిన కానీ ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షల పోటీలకు సంబంధించిన వివిధ ఎంట్రన్స్ పరీక్షల పరీక్షలపై కానీ వారికి ఒక అవగాహన కల్పించండి. భవిష్యత్తులో ఈ విద్యా సంస్థల్లో మీరు చదవడం ద్వారా వచ్చే లాభం విద్యార్థులకు తెలియజేయండి. వాటికి ఉన్న ప్రాధాన్యతను విద్యార్థులకు తెలియజేసి వారిలో ఇంట్రిన్సిక్ అంతర్గత మోటివేట్ అయ్యేలా, అంతర్గతంగా మోటివేట్ అయ్యేలా మీ పిల్లలకి దీని యొక్క ఫలాలు తెలియజేయండి. దాని ద్వారా విద్యార్థులు అంతర్గతంగా మోటివేట్ చేయబడి తప్పకుండా నేను కూడా ఒక జేఈ ఆస్పిరెంట్ను, తప్పకుండా నేను జేఈ సాధిస్తాను అనే ఒక టార్గెట్ పెట్టుకొని విద్యార్థులు చదవగలుగుతారు. పేరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు మరి మనం ఒక కార్పొరేట్ కాలేజీలో కానీ లక్షలు పెట్టి ఒక మంచి ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీలో కానీ జాయిన్ చేసి మన బాధ్యత అయిపోయింది, మా పిల్లల్ని ఒక కార్పొరేట్ కాలేజీలో జాయిన్ చేసాం, మంచి మార్క్స్ వస్తాయి, సీట్ వస్తుందని మనం భావిస్తే అది తప్పు. చాలామంది పేరెంట్స్ ఏంటంటే ఒక బ్రాండెడ్ ఇన్స్టిట్యూట్లో, బ్రాండెడ్ కార్పొరేట్ కాలేజీలో కావచ్చు, మిగతా జూనియర్ కాలేజెస్లో, ప్రైవేట్ కాలేజెస్లో లేదా ఐఐటి ట్రైనింగ్, ఐఐటి శిక్షణ ఇచ్చే విద్యా సంస్థలో జాయిన్ చేసి మా బాధ్యత అయిపోయింది అని అనుకుంటున్నారు. మీ విద్యార్థులను నిరంతరం పరిశీలించండి, వారి యొక్క ప్రిపరేషన్ స్థాయి ఎలా ఉందో తెలుసుకోండి. వారికి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ బోధించే లెక్చరర్స్తో, ప్రొఫెసర్స్తో ఒకసారి మీరు డిస్కస్ చేయండి. మీ పిల్లల యొక్క స్థాయి వారు మాకు మీకు క్లియర్గా తెలియజేస్తారు. దానివల్ల వారికి మనం కొంత ఇన్పుట్ ఇవ్వగలుగుతాము. వారి యొక్క మనకు ఏంటంటే వారు ఏ లెవెల్లో ఉన్నారో కూడా మనకు తెలిసిపోతుంది. తద్వారా ఆ ఏ సబ్జెక్ట్లో వెనుకబడి ఉన్నాడో ఆ సబ్జెక్టుకు సంబంధించిన లెక్చరర్ను మనం కొంత మన విద్యార్థికి సంబంధించి అటాచ్ చేయడం వల్ల అతను ఈజీగా ఆయనకు ఏమైనా డౌట్స్ వస్తే ఆ లెక్చరర్తో క్లారిఫై చేసుకుని ఆ అంశాలపై పరిపూర్ణతను సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఒక ఆరు నెలల్లోనో ఒక వన్ ఇయర్లోనో జేఈ రావాలనుకోవడం కంటే ఒక దీర్ఘకాలిక ప్రణాళికతో మీరు ముందుకెళ్తే తప్పకుండా జేఈ లాంటి ప్రవేశ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. మీకు తెలుసు చాలా తక్కువ పర్సంటేజ్ ఎందుకు వస్తుందంటే మరి వీళ్ళంతా కూడా ఒక ప్రణాళికతో చదివిన వాళ్ళే. జేఈ ధ్యేయంగా నిరంతరం రోజు పదిహేను పదహారు గంటలు చదువుకుంటూ విద్యార్థులు ఎంతో కష్టపడితే తప్ప దానికి ఒక యజ్ఞంలా చదివితే తప్ప విద్యార్థులకు మూడు వందలకు మూడు వందలు three hundred by three hundred marks కూడా మన విద్యార్థులు గెయిన్ చేస్తున్నారంటే, అది జేఈ లాంటి అత్యంత కఠినమైన ప్రవేశ పరీక్షలో గెయిన్ చేస్తున్నారంటే వారి యొక్క హార్డ్ వర్క్ కానీ వారి యొక్క ప్రిపరేషన్ స్థాయి కానీ ఏ లెవెల్లో ఉందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఒకేసారి పెద్దగా విద్యార్థులపై ప్రెజర్ పెట్టకుండా కొంత దీర్ఘకాలికంగా ప్లాన్స్ వేసుకొని ఎన్సీఈఆర్టీ బుక్స్ ప్రధానంగా మీరు ప్రిపేర్ అవ్వండి. కాబట్టి అవి ఎంతగానో తోడ్పడతాయి జేఈ మెయిన్స్లో మీకు విజయం సాధించడానికి. కాబట్టి ఇవన్నీ పేరెంట్స్కి తెలియని కావు. ఒకసారి మనం చెప్పేది ఏంటంటే ఈ గ్రూప్లో చాలామంది ఫస్ట్ ఇయర్ పేరెంట్స్ ఉండొచ్చు. ఎవరైతే ఇంటర్ ఫస్ట్ ఇయర్ పేరెంట్స్ కానీ లేకపోతే రేపు ఇంజనీరింగ్ కోసమే మనకు టెన్త్ నుంచి ఇంటర్లో చేరబోయే విద్యార్థులు సారీ పేరెంట్స్ విద్యార్థులు ఉండవచ్చు. వారు ఒకసారి దీన్ని ప్రాధాన్యతమైన అంశంగా గమనించి మీ పిల్లలకు ఒక దీర్ఘకాలిక ప్రణాళిక సం చేసుకున్నట్లయితే జేఈ కోసమే కాదు, ఈ జేఈ లాంటి దాంట్లో అలాంటి స్థాయి గల ఏదైనా ఒక ప్రవేశ పో పోటీ ప్రవేశ పరీక్షల్లో మీ విద్యార్థులు తప్పకుండా ఫలితం సాధిస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాను.